ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకు మార్చాలని, రాష్ట్రంలో ఉన్న బీసీలందరిలో ముదిరాజు కులస్తులు ఎక్కువ శాతం ఉన్నందున స్థానిక ఎన్నికల్లో సముచిత స్థానం కల్పించాలని తెలంగాణ రాష్ట్ర ముదిరాజుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు సుంకరబోయిన మహేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం మునిగడప గ్రామంలో తెలంగాణ ముదిరాజ పోరాట సమితి సౌజన్యంతో టీఎంపీఎస్ ఉపాధ్యక్షుడు రాగులు రాజు, హేమ సురేష్, జగదేవ్పూర్ మండల మహిళా అధ్యక్షురాలు కొన్నే జయమ్మ ఆధ్వర్యంలో పల్లెబాట కార్యక్రమం మునిగడప గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు సుంకరబోయిన మహేష్ మాట్లాడుతూ ముదిరాజుల టీఎంపీఎస్ పల్లెబాట కార్యక్రమం నీలం మధు ఆదేశానుసారం గ్రామాల్లో నిర్వహిస్తున్నామని తెలిపారు. 57 సంవత్సరాలు దాటిన ప్రతి మత్స్యకారుడికి పెన్షన్ ఇవ్వాలని, రాష్ట్రంలో బీసీల్లో ఎక్కువ శాతం ముదిరాజులమే ఉన్నామని బీసీ కులగణన ద్వారా నిరూపితమైందని పేర్కొన్నారు. కనుక మేమెంత ఉన్నామో మాకు అంత రిజర్వేషన్లను కల్పించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గ్రామస్థాయిలో ముదిరాజులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో హైదరాబాద్లో భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహిస్తామని, ఆ సభకు ముదిరాజులందరూ హాజరై ముదిరాజుల ఐక్యత ప్రభుత్వానికి తెలియజేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ranjith Mudiraj, working president Shekhar Mudiraj, TMPS ఉపాధ్యక్షులు అశోక్ ముదిరాజ్లు, వివిధ గ్రామాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తాజా మాజీ సర్పంచ్లు, మహిళలు, ముదిరాజులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. ఈరోజు టీఎంపీఎస్ పల్లెబాట కార్యక్రమం గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్ మండల్ మునిగల్ప గ్రామం రావడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముదిరాజుల యొక్క ప్రతి సమస్యను కూడా ప్రభుత్వం పరిష్కరించే దిశగా ఉంది కాబట్టి ఈ గ్రామ స్థాయి సమస్యను అందరూ కూడా మన రాష్ట్ర స్థాయిలో తీసుకుపోయి ప్రభుత్వానికి వినిపించే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మా చిరకాల కోరిక బీసీఏ, ఈ బీసీఏ గురించి కూడా గ్రామ స్థాయి నుంచి అదేవిధంగా పింఛన్లు కావాలి మా వాళ్ళకు, మత్స్యకారులకు, 57 సంవత్సరాల మత్స్యకారులకు. కాబట్టి ఈ సమస్యల మీద కంపల్సరీగా మేము ప్రభుత్వానికి తెలియజేయడానికి గ్రామ స్థాయి నుంచి మా యొక్క పూర్తి స్థాయిలో మొత్తం కూడా సేకరించి మేము హైదరాబాద్లో భారీ సభ ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతున్నాం. ఎందుకంటే స్థానికంలో కూడా ముదిరాజులకు కూడా మా స్థానిక సంస్థలో మాకు టికెట్ కేటాయించాలి, అదేవిధంగా కార్పొరేషన్లో కూడా టికెట్ కేటాయించాలి, ఎమ్మెల్సీ టికెట్ కేటాయించాలి. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు ముదిరాజులే బీసీలో హైయెస్ట్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీ కన్నా చేయడం జరిగింది కాబట్టి మేము కూడా బీసీల్లో అత్యధిక జనం ఉన్నాం కాబట్టి మాకు కూడా మేమెంతో మాకంత కాబట్టి మా జాతిని కూడా మేము పెద్ద స్థాయిలో ఉన్నాం కాబట్టి సీఎం గారికి మా యొక్క ప్రతిపాదనలన్నీ తెలియజేసి మా హక్కులను మేము సాధించే దిశగా గ్రామ స్థాయిలో ఉంచి మేము మా యొక్క పోరాటం సాగడం జరిగింది. కాబట్టి మీకు ముందు కూడా గ్రామ స్థాయి వ్యక్తులు కూడా అందరం కూడా కలిసి మా యొక్క యూనిట్ని చాటుకునే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ముదిరాజు గారి ఆదేశానుసారం జగదేవ్పూర్ మండలంలో తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి పల్లెబాట కార్యక్రమాన్ని తొలిసారిగా జగదేవ్పూర్ మండలం నిర్వహించాలని చెప్పడంతో జగదేవ్పూర్లో మునిగడప గ్రామంలో నిర్వహించినాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా ముదిరాజ్ సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు వచ్చిన రాష్ట్ర కార్యవర్గం, టీఎంపీఎస్ రాష్ట్ర కార్యవర్గానికి పేరు పేరున ఇంతటి విజయాన్ని సహకరించిన అందరికీ, ముదిరాజ్ బంధువులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
అన్ని పాస్ అయినా నేను మీద ఒకటి ఓలేసిన కాబట్టి 31 మంది అయితే 15 మంది ఫెయిల్ అయ్యారు. 15 మందిలో 15 మంది పాస్ అయ్యారు, నేను ఒకదాన్ని, 16 మంది. అయితే సభ్యత్వం అంటే మళ్ళీ అప్పుడు మొగోళ్ళ దాంట్లో కూడా ఉండొచ్చు, లేడీ ఉండొచ్చు అని సార్ చెప్పిండు టెస్ట్ పెట్టినప్పుడు, మేము ఈత కొట్టి ఓలేసినప్పుడు. మళ్ళీ ఇప్పటికీ నాకు మళ్ళీ లేడీ దాంట్లోనే పెట్టాలని సార్ అన్నాడట అన్న. ఇంతవరకు నాకు సభ్యత్వం ఇవ్వలేదు, కార్డు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఒక్కసారి దౌలపూర్ గురించి నాదొకటి పేరు తెలుసుకొని చేయండి అన్న.